ప్రస్తుతం టాలీవుడ్లో అత్యధిక ఫ్యాన్ బేస్ ఉన్న హీరోల్లో పవన్ కళ్యాణ్ ఒకరు. ఆయన సినిమా మామూలుగా ఉంటేనే నిర్మాతకు మినిమం గ్యారంటీ అంటారు. ఇక యావరేజ్గా ఉంటే హిట్ అయినట్టే. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మెగాస్టార్ చిరంజీవి తమ్ముడిగా పరిచయమై అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాతో హీరోగా తన ప్రస్థానాన్ని మొదలుపెట్టిన పవన్ ఈ పాతిక సంవత్సరాల్లో కేవలం ఇరవై రెండు సినిమాలే చేశారు. పవన్ తన తరువాత మూడు నాలుగేళ్లకు సినీ పరిశ్రమలోకి ప్రవేశించిన ఇతర సినీ వారసులు మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్ కంటే తక్కువ సినిమాలే చేయడం విశేషం. పవన్ తన కెరియర్లో అరడజన్ పైనే ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్లు ఇచ్చారు. గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది, జల్సా, ఖుషి, తమ్ముడు, బద్రి వంటి సినిమాలు అప్పట్లో రికార్డ్ సెట్ చేశాయి. అదే సమయంలో భారీ రేంజ్ ఫ్లాప్ సినిమాలు కూడా పవన్ పోర్ట్ఫోలియోలో ఉన్నాయి. చేసేది తక్కువ సినిమాలే అయినా ఆయన ఫ్యాన్సే కాక ఇతర సినీ ప్రేక్షకులు కూడా పవన్ సినిమా వస్తోందంటే ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉంటారు. ఆ ఆసక్తి వలన సహజంగా పవన్ సినిమాపై అంచనాలు ఎక్కువగానే ఉంటాయి. అంచనాలకు తగ్గట్టు లేకపోతే పవన్ సినిమాలు ఒక రేంజ్లో షాక్ ఇచ్చిన సందర్భాలు బాగానే ఉన్నాయి. రెండు వేల తొమ్మిదిలో అన్నయ్య చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని పెట్టి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుండి పవన్ అటు సినిమాలు ఇటు రాజకీయాలపై రెండు పడవల ప్రయాణం చేస్తున్నారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పెద్దగా ప్రభావం చూపించలేని చిరంజీవి తర్వాత తన పార్టీని కాంగ్రెస్లో కలిపేయడంతో రాజకీయాల నుండి తాత్కాలిక విరామం తీసుకున్న పవన్ రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు తానే స్వయంగా జనసేన పేరుతో పార్టీ పెట్టి రంగంలోకి దిగారు. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ బీజేపీ కూటమితో పొత్తు పెట్టుకుని మద్దతు ఇచ్చారు. తర్వాత కొంతకాలానికి టీడీపీతో విభేదించి కూటమిని వీడి తన పార్టీ జనసేన బలోపేతంపై దృష్టి పెట్టారు. ఈ క్రమంలో సినిమాలను పెద్దగా పట్టించుకోలేదు. రెండు వేల పద్దెనిమిదిలో త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్లో వచ్చిన అజ్ఞాతవాసి పవన్ ఆఖరి సినిమా. ఈ సినిమా ఫ్యాన్స్ను బాగానే నిరాశపరిచింది. అంతకుముందు రెండు వేల పదహారు రెండు వేల పదిహేడులో వచ్చిన సర్దార్ గబ్బర్ సింగ్, కాటంరాయుడు కూడా ఆశాజనక ఫలితాలను సాధించలేదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు రెండు వేల పదమూడు రెండు వేల పన్నెండులో వచ్చిన అత్తారింటికి దారేది, గబ్బర్ సింగ్ మాత్రం ఇండస్ట్రీ రికార్డులను తిరగరాశాయి. ఇక రెండు వేల పంతొమ్మిది ఏపీ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసిన ఏడు శాతం ఓట్ల శాతాన్ని సాధించిన జనసేన ఒకే ఒక్క సీటు గెలుచుకుంది. గాజువాక మరియు భీమవరం రెండు చోట్ల పోటీ చేసిన పవన్ ఎక్కడా గెలవలేదు. వైసీపీ బంపర్ మెజారిటీ సాధించడానికి జనసేన చీల్చిన ఓట్లు ఒక కారణమని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ఈ మధ్యనే పవన్ కళ్యాణ్ భాజపాతో పొత్తు కుదుర్చుకున్నారు. ఇక ఏపీ రాజకీయాల్లో బీజేపీ జనసేన కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నాయి. మళ్లీ ఎన్నికలు వచ్చే వరకు రాజకీయాల్లో కొంత ఖాళీ సమయం దొరకడంతో పవర్ స్టార్ తిరిగి సినిమాలపై దృష్టి పెట్టారు. ఈ నేపథ్యంలో బాలీవుడ్లో హిట్ అయిన పింక్ సినిమాను తెలుగులో వకీల్ సాబ్గా రీమేక్ చేస్తున్నారు. వేణు శ్రీరామ్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా మే పదిహేనున విడుదల కాబోతోంది. దిల్ రాజు, బోనీ కపూర్ సంయుక్తంగా నిర్మిస్తున్న సినిమాలో పవన్ న్యాయవాదిగా నటిస్తున్నారు. నేను టైంని నమ్మను, టైమింగ్ని నమ్ముతాను అని చెప్పే పవన్ ఈ సినిమాకు సంబంధించి మహిళా దినోత్సవం సందర్భంగా పవన్ కళ్యాణ్ ప్రేక్షకులకు అద్భుత కానుకను అందించారు. మహిళల గొప్పతనాన్ని వర్ణిస్తూ రామజోగయ్య శాస్త్రి అందించిన maguva maguva లోకానికి తెలుసా నీ విలువ పాటను మహిళలకు అంకితమిస్తూ మార్చి ఎనిమిదిన విడుదల చేశారు. విడుదలైన కొద్ది గంటల్లోనే మిలియన్స్ మంది చూసిన ఈ పాట ప్రోమో ఇటీవలే రిలీజ్ చేయగా దానికి కూడా అద్భుతమైన స్పందన వచ్చింది. క్రేజీ సింగర్ సిద్ శ్రీరామ్ ఆలపించిన ఈ పాటకు తమన్ మ్యూజిక్ అందించారు. మహిళా దినోత్సవం సందర్భంగా విడుదలైన ఈ ప్రత్యేక లిరికల్ వీడియో బ్యాక్డ్రాప్లో నిత్య జీవితంలో మహిళలు నిర్వర్తించే వివిధ పాత్రలతో పాటు వివిధ రంగాల్లో విశేష కృషి చేసిన మహిళల ఫోటోలను చూపించడం ఆకట్టుకుంటోంది. ఇంటా బయట సహనమే శక్తిగా ఎన్నో బాధ్యతలు నిర్వర్తించే మహిళల గొప్పతనాన్ని రామజోగయ్య శాస్త్రి తనదైన శైలిలో వర్ణించిన ఈ పాటను రిలీజ్ అయిన రోజే నలభై లక్షల మంది వీక్షించారు.